దాంట్లో పలునాడి పట్టణం ప్రజలు ఉన్నారు వ్యక్తులు ఉన్నారు వాళ్ళందరినీ నమ్మి వీళ్ళ ద్వారా డబ్బులు మోసపోమనే ఉద్దేశంతో చాలామంది సొంతంగా ఒకరికొలు తెలియకోకుండా చాలా డబ్బులు వాళ్ళకి ఇన్వెస్ట్ చేయడం జరిగింది ఈ యాప్ ద్వారా చాలామంది మోసపోయినట్టుగా నేను అడిగి నన్ను గుర్తించారు వాళ్ళందరూ కూడా మా మమ్మల్ని నేను అప్రోచ్ అయినారు డిఎస్పి గారిని కూడా కలిసి డబ్బులైన్ చేయడం జరిగింది కానీ నిన్న ఈ రోజు వరకు ఎవరు కూడా కంప్లైంట్ ఇవ్వలేదు ఇప్పుడు కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చారు వాళ్ళు కంప్లైంట్ ఇచ్చిన తర్వాత కేసు నమోదు చేసి ఎవరైతే దీంట్లో నిందితులు ఉన్నారో వాళ్ళందరిపైన చట్ట ఖచ్చితంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది సాధ్యమైనంతవరకు ఈ డబ్బులన్నీ ఎక్కడికి పోయినాయి విధంగా కూడా మేము దర్యాప్తు చేసి ఒకవేళ ఎక్కడ ఉన్నప్పటికీ కూడా ఎవరైతే నిందితులు ఉన్నారో ముద్దాయిలు మెయిన్ వ్యక్తులు ఎవరెవరు ఉన్నారో వీళ్ళలో వాళ్ళందరినీ కూడా మేము తప్పకుండా అదుపులో తీసుకొని ఈ డబ్బుల గురించి విచారించి తప్పకుండా బాధితులందరికీ కూడా న్యాయం చేసేలాగా ఖచ్చితంగా ఉన్నాయి ఈ విషయంలో అందరికీ న్యాయం చేసేలాగా చర్యలు తీసుకుంటా అని చెప్పి అందరూ ఫీటా చేస్తున్నాం కాకపోతే మా వైపు నుంచి అందరికీ విజ్ఞప్తి ఏమంటే దయచేసి ఎవరు కూడా ఏ యాప్ కూడా నమ్మద్దు డబ్బులు ఎవరికీ ఫ్రీగా ఊరికే రావు మీకు అందరికీ తెలుసు పదిహేను వేలు డబ్బులు కడితే లేదా పదివేలు డబ్బులు కడితే రోజుకు ఐదు వందలు వస్తాయని చెప్పి నమ్మించారు కొంతమందికి డబ్బులు కూడా వేశారు వేసిన తర్వాతనే వాళ్ళు ద్వారా పక్కన వాళ్ళ వారికి ప్రమోట్ చేయడం జరిగింది అందరు కూడా నమ్మినారు ఖచ్చితంగా వేస్తారనే ఉద్దేశంతో నమ్మడం నమ్మినతోనే వస్తాయనే ఉద్దేశంతో కట్టి మోసపోయారు కాబట్టి వాళ్ళందరికీ న్యాయం చేసేలాగా కదా చెప్పకుండా చెత్త అయితే చర్యలు తీసుకోవడం జరుగుతుంది అదే మనకు ఆ ముద్దాయి ఎవరైతే దొరికి వాళ్ళ దగ్గర అమౌంట్ ఉందా లేకపోతే అకౌంట్స్ ఎక్కడ పోయినాయి ఈ యాప్ ఎక్కడి నుంచి వచ్చింది తర్వాత ఈ బ్యాంక్లో ఎన్ని అకౌంట్స్ ఉన్నాయి ఎవరెవరు దీంట్లో ఇన్వాల్వ్ అయినారు ఇవన్నీ మనము దర్యాప్తులో తెలుసుకున్న తర్వాతనే డబ్బులు ఫ్రిక్ చేయడం కానీ ఇవన్నీ కూడా చేస్తుంది దాని తర్వాత మనం రికవరీ చేసి ఒకటి ద్వారా ఎవరెవరు బాధితున్నారో వాళ్ళని కారణం చేయడం జరుగుతుంది కట్టించిన వాళ్ళ పైన చర్య తీసుకోవాలంటున్నారు సార్ చూద్దాం ఇప్పుడు వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఎంత ఎంత ఉంది అనేది మనకు తెలియాలి వాళ్ళని పిలుచుకోవచ్చు మనం విచారించిన తర్వాత వాళ్ళు కూడా ఏదైనా కమిషన్ కాసపడి చేశారా లేకపోతే వాళ్ళ వాళ్ళ